అందరికీ హాయ్ అండి. ఇది ఈస్ట్ కోస్ట్ నాటు దేశవాళీ టాల్ వెరైటీ అండి. ఈ వెరైటీ చూడండి ఒకసారి. అలా ఉండండి. ఇది twenty five twenty five packet size అండి. మనకి మినిమం ఇంకొక ఫోర్ ఇయర్స్ పడుతుందండి మనకి ఫ్రూటింగ్ అనేది రావడానికి. ఇది టాల్ వెరైటీ అండి. మనం కాయలు కూడా అండి ఒరిజినాలిటీగా మంచి కాయలు, ఆ, చిన్న కుక్క బిందులు, కుక్క మూతులు పిందులు లాంటి కాయలు కాకుండా మంచి మంచి కాయలు గ్రేడింగ్ చేసండి. వాటిని మొలక పెట్టించి ఆ సీడ్స్ మనం ఇలాగా పెద్ద సైజు మొక్కలు తయారు చేసుకుంటామండి. ఇది ట్వంటీ ఫైవ్ కోకోనట్ అండి. ఈస్ట్ కోస్ట్ టాల్ వెరైటీ అండి. ప్రజెంట్ ఈ రోజు మనం పంపిస్తున్నాం అండి కస్టమర్కి, మన సబ్స్క్రైబర్ పంపిస్తున్నాం. చూడండి మొక్కలు చూడండి ఒకసారి. ఇలాంటి మొక్కలన్నీ కూడా కావాలనుకుంటే ఒకసారి మన కేకే రాజా ఫామ్ను ఒకసారి విజిట్ చేయండి. అలాగే మీ రైతు సోదరులు అందరూ కూడా తోట వేసుకోవాలంటే మంచి వెరైటీ అండి. ఈస్ట్ కోస్ట్ టాల్ వెరైటీ మనకి ఇది. ఇది ఈల్డింగ్ కూడా బాగుంటుందండి. దీనికి లైఫ్ టైం కూడా ఎక్కువ అండి. దీనికి చాలా బాగుంటుంది. ఒకసారి మన కేకే రాజా ఫామ్ను విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.